భాస్కర్ నొక్కరంత ఇటు చూడు.
అలాగే మన తిన్నెలపూడి సొసైటీకి సంబంధించినటువంటి మన శ్రీనివాసులు గారిని, శ్రీనన్న గారిని కూడా వేదిక మీద రావాల్సింది. చాలా సంతోషం. మన ప్రియతమ నాయకులు కేటాయించడం జరిగింది.
నేను నీతి, నిజాయితీ, పరోపకారం, సహకార సంఘంలో నాకు అప్పగించినటువంటి సంఘ నిర్వహణ విధులను అంకిత భావంతో బాధ్యతగా నిర్వహిస్తానని, సంఘ బైలా, సహకార చట్టం గౌరవించి పేద బలహీన వర్గాల రైతు సభ్యుల సంక్షేమానికి కృషి చేసి సహకారోద్యమను బలపరచుటకు శాయశక్తులా కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. సహకారం వర్ధిల్లాలి. సహకారం వర్ధిల్లాలి.
ముందు నుంచి రావాలా? ఒకటి.
మదన్న, ఒక నిమిషం మదన్న. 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 ఏమన్నా, మదన్న. అన్న, ఒక నిమిషం.
మాల ముగ్గురికి వెయ్యి. ఒకటేనా? రాము, కూడా తీసుకున్నాను. అన్నా, అన్నా, వస్తున్నాను. వస్తున్నా, వస్తున్నా, వస్తున్నా.
తెలుగుదేశం పార్టీ! తెలుగుదేశం పార్టీ! అరవండి స్వామి. తెలుగుదేశం పార్టీ! తెలుగుదేశం పార్టీ! తెలుగుదేశం పార్టీ!